నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. సింహరాశి December మార్గశిర మాసం రాశి ఫలితాలు చూద్దాం. సింహరాశి వాళ్ళకి కుజుడు పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకడు జీవితాన్ని జయిస్తాడు, అంటే ఎన్ని భయాలున్నా దాన్ని జయిస్తాడు. ఇంకోడికి కామపిచ్చి పడుతుంది. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మంచి మనిషి ఎప్పుడు మంచి దారిన వెళ్తాడు, మంచిని చూస్తాడు, మంచి చేస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం బయట ఆడవాళ్ళని ఏ విధంగా హింసిస్తున్నారు. సో అలాంటి హింసకి మనం దూరంగా ఉండాలి. ఈ కొంతమంది నీచులు ఉంటారు, ఆడదాన్ని టార్గెట్ చేస్తారు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, అలా టార్గెట్ చేసే వాళ్ళు ఎప్పటికీ ఉంటారు, కానీ వాళ్ళకి తెలియని ఏంట తెలియనిది ఏంటంటే ఫ్యూచర్లో మీరు ఇబ్బంది పడతారు, మీకు లేనిపోని రోగాలు వస్తాయి. ఫస్ట్ ఎవరైతే పరస్త్రీని ఇబ్బంది పెడతారో వాళ్ళకి సుఖరోగాలు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనం చూస్తే డాక్టర్ల దగ్గర వందల మంది క్యూలో నుంచున్నారు ఈ ప్రాబ్లమ్స్తో. సో గమనించవలసింది ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి, పరస్త్రీని తల్లిలాగా చూడాలి. ఈ మధ్య నేను చూస్తున్నాను, ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అని కాదు, కాపాడే వాళ్ళే పోలీసులు కావచ్చు, లాయర్లు కావచ్చు, వీడు వాడు అని లేదు, మొత్తం కామం. మనం చూస్తున్నాం, మనం రోడ్డు మీద చూస్తే మనకు అర్థమవుతుంది సిచ్యువేషన్ ఎలాగుంది అనేది. సో ఈసారి నేను చెప్పేది ఏంటంటే, ఈ మార్గశిర మాసం ఎస్పెషల్లీ సింహరాశి వాళ్ళు కొంచెం మీరు కంట్రోల్లో ఉండాలి. ఇంకా దాని మించి నేను చెప్పను, మీరు అర్థం చేసుకోండి. మీరు చెడ్డోళ్ళు అనట్లేదు, మంచి వాళ్ళు ఎప్పుడు మంచి ట్రాక్లో ఉంటారు. కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి కదా, సరిగ్గా లేకపోతే ముందు ముందు చుక్కలు కనిపిస్తాయి. సో నెక్స్ట్ వేరే టాపిక్ వద్దాం. ఈ చిన్నపిల్లలు ఉంటారు కదా స్కూల్లో, వాళ్ళు బాగా చదువుతారు. ప్రతిసారి ఫస్ట్ ర్యాంక్ ఒకడికి రాదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కడికి ఒక ర్యాంక్ వస్తుంది. సో ఈసారి సింహరాశి వాళ్ళు బాగా చదువుతారు, గట్టిగా చదువుతారు, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటారు. సింహరాశికి మంచి క్వాలిటీస్ ఉన్నాయి, బాగా చదువుతారు, ప్లస్ పేరు కూడా తెచ్చుకుంటారు. వాడే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు, వాడే క్లాస్ లీడర్ కూడా అవుతాడు.
బేసిక్గా ఎలా ఉంటుందంటే మిథున రాశి వాళ్ళు బాగా చదువుతారు, సింహరాశి వాళ్ళు ఎప్పుడు క్లాస్ లీడర్గా ఉంటారు. కానీ ఈసారి సింహరాశి వాళ్ళు బాగా చదువుతారు, ఫస్ట్ ఇన్ క్లాస్ తెచ్చుకుంటారు, అలానే క్లాస్ లీడర్ కూడా అవుతారు. అంటే ఈ lower school, kindergarten, high school, intermediate ఇలాంటి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సమయం అన్నమాట. మంచి మార్కులు వస్తాయి, మంచి కలర్స్తో బయటకు వస్తారు. తర్వాత స్పోర్ట్స్ అండ్ ఎనర్జీ గురించి మాట్లాడదాం, and specially cinema and media. So ఈసారి ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక రాశి సైన్ షైన్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి టాప్ ఫస్ట్ మార్క్. మీరు చూసుకోండి, ఈసారి ఎక్కడైనా ఏ రంగంలో అయినా వృషభ రాశి వాళ్ళు ఫస్ట్ వస్తారు. అలానే ఈ December నెల సింహరాశి వాళ్ళు ఫోకస్లోకి వస్తారు, పేరు ప్రఖ్యాతి అనేది వస్తుంది, గుర్తుపడతారు జనాలు. కొంతమంది కుళ్ళుకుంటారు, అంత టాలెంట్ షోకేస్ చేస్తారు, అవుట్రేజెస్గా ముందుకు వచ్చేస్తారు. కొంతమంది అయితే భయపడతారు కూడా, ఎవడ్రా వీడు ఎక్కడి నుంచి వచ్చారా నాయన, ఇంత స్ట్రాంగ్ ఉన్నాడు, ఇంత టాలెంట్ ఉంది ఏంటి వీళ్ళు. సో బాగా పేరు ప్రఖ్యాతి మీ పని వల్ల, మీ డెడికేషన్ వల్ల, మీ ఫోకస్ వల్ల. Focus is very important. అందరు కష్టపడతారు, కానీ ఫోకస్తో కష్టపడడానికి ముందుకు వస్తారు, గుర్తుపెట్టుకోండి. సో ఈసారి బాగా ఫోకస్ చేస్తారు, బాగా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేనే ఉద్యోగస్తులు వ్యాపారాలు చేసే వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఆల్ ఓవర్ సింహరాశి వాళ్ళందరికీ చెప్తున్నా, మీ అందరికీ పేరు రాబోతుంది ఈసారి. ఈసారి సింహరాశి వాళ్ళకి డిసెంబర్లో పేరు ప్రఖ్యాతి వచ్చి తీరుతుంది. People will talk about you. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ గురించి మాట్లాడతారు, మీ టాలెంట్ని, మీ సక్సెస్ని, మీ కష్టాన్ని చూసి మీ గురించి మాట్లాడతారు. తర్వాత పెళ్ళిళ్ళ దగ్గరకు వద్దాం. సింహరాశి వాళ్ళకి ఈసారి ఎవరైతే ఈ కార్తీక మాసంలో పెళ్లి చేసుకున్నారో లేకపోతే మార్గశిర మాసంలో పెళ్లి చేసుకోబోతున్నారో, మంచి ఆవిడ అంటే a good home home maker, అంటే ఇంటిని బాగా చూసుకునే ఆవిడ వస్తుంది. ఇప్పుడు పెళ్ళి అంటే భార్య భర్తనే కాదు, ఇల్లుని కూడా చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలి. డైలీ రొటీన్ అంటారు చూడండి, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారు మీకు వచ్చే భార్య. అంటే వాళ్ళు జస్ట్ ప్రేమ విషయంలో కాదు, ఫైనాన్స్, డొమెస్టిక్, ఎడ్యుకేషన్ అన్ని రంగాల్లో పర్ఫెక్ట్గా ఉన్న స్త్రీ వస్తుంది. అంటే మంచి చదువుకున్న ఆవిడ వస్తుంది, మాట కూడా బాగుంటుంది ఆమెది, అత్తామామల్ని బాగా చూసుకుంటుంది. ఈ ఫంక్షన్ ఫంక్షన్లు పేరెంటాలు దీనికి కూడా బాగా అటెండ్ అవుతుంది. అంటే బాగా బుర్రున్న చాలామందికి మం మంచి ఆవిడ వస్తుంది, కానీ అంత బుర్ర ఉండకపోవచ్చు. కానీ ఈసారి సింహరాశి వాళ్ళకి మంచి ఆవిడ ప్లస్ బుర్రున్న ఆవిడ, అంటే బ్యూటీ విత్ బ్రెయిన్. సో ఇది సింహరాశి వాళ్ళకు క్రిస్ప్గా ఇన్ షార్ట్ చెప్పాను. ఇప్పుడు రెమెడీస్ చెప్తాను. రెమెడీస్ చెప్పాలంటే సింహరాశి వాళ్ళు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, lion is the king of the forest. రాశులందరి రా పన్నెండు రాశుల్లో బెస్ట్ రాశి కింగ్ రాశి. రాజుల్లాగా కింగుల్లాగా బతికే వాళ్ళు సింహాలు. కానీ సింహాలు సింహాల్లాగానే బతకాలి, కుక్కల్లాగా బతకూడదు. సొల్లు కారుస్తూ వాడి వెంట పోయి వాడిని కరిచి, దీని వెంట పోయి దీన్ని వేధించి అంత గలీజ్ గలీజ్ ఉంటారు చాలామంది. ఈ ట్రాక్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను. ఫస్ట్ ఈ కామ పిచ్చి పట్టి కొంతమంది ఉంటారు, వాళ్ళకి చెప్పేది ఏంటంటే దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి క్షమాపణ చెప్పండి. తర్వాత వేరే వాళ్ళని తొక్కాలి, వాడిని వెనక్కి లాగేయాలి, వాడిని పైకి వెళ్ళనివ్వకూడదు అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు ఫస్ట్ శివుడి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే విష్ణుమూర్తి మెయింటెనెన్స్, శివుడు డిస్ట్రక్షను, బ్రహ్మ క్రియేటర్. సో మీరు ఎవరైనా డిస్ట్రక్షన్ చేశారంటే దానికి క్షమాపణ చెప్పాలి. కాబట్టి డిస్ట్రక్షన్కి, నాశనానికి శివుడు అన్ని కంట్రోల్ చేస్తాడు. కాబట్టి శివాలయానికి వెళ్ళి మీరు చేసిన తప్పు అడ్మిట్ చేయండి, ఒప్పుకోండి, దానికి నేను ప్రాయశ్చిత్తం చేస్తాను, మారతాను అని వేడుకొని మీరు ముందుకెళ్ళాలి. I mean to say, ఎవరికైతే మీరు హాని చేశారో వాడికే మంచి చేయండి. ఏ పిల్లకైతే మీరు ఎలా చెప్పాలి నేనంటే తప్పు ఆలోచనతో చూశారో ఆ పిల్లని మీ సిస్టర్గా మీ తల్లిగా చూడండి, కుదిరితే క్షమాపణ చెప్పండి. అది కూడా చేయలేకపోతే దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి సారీ చెప్పండి, ఇంకోసారి నేను ఇలా చేయనని చెప్పండి. కర్మ అయితే వెంటాడుతుంది.
మిమ్మల్ని వదలదు, పట్టి పీడిస్తుంది గ్యారంటీ. తప్పు చేస్తే అనుభవించడం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. కానీ ఒక ప్రాశ్చితం అనేది ఉంటే ఎంతో కొద్దిగా బయటపడతాం. ఒక వంద దెబ్బలు ఎక్కడైతే పడాలో ఒక యాభై దెబ్బలకో ఇరవై దెబ్బలకో సర్దుకుంటుంది. సో చెప్పే పాయింట్ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, కంట్రోల్గా ఉండండి, హద్దులు దాటొద్దు. ఇదంతా నేను చెప్పింది బ్యాడ్ పీపుల్కి, మంచోళ్ళకి కాదు. సో ప్రతి రాశిలో చెడ్డోళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. ఇది ఓన్లీ సింహరాశికి కాదు, ప్రతి రాశికి ఇది చెల్లుతుంది. సో నేను చెప్పింది అర్థం చేసుకున్నారనుకుంటా. నేను చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనిషి కష్టాన్ని, టాలెంట్ని నమ్మాలి. మీ టైం బాగున్నప్పుడు మీకు అవకాశం వచ్చి డబ్బులు సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేను ఇవాళ కష్టపడుతున్నాను, ఈ నెలంతా కష్టపడ్డాను, ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాను, కానీ నాకు ఫలితం రాలేదే. ఎవరికి తెలుసు మీకు టెన్ ఇయర్స్ టైం బాగాలేదు. అలా అని మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం, బానిసలైపోవడం ఇవన్నీ ఉండకూడదు. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మనకు టైం బాగున్నా టైం బాగాలేకపోయినా మనము కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి, తెలివితేటలు వాడాలి. టైం బాగాలేదని నేను తెలివితేటలు వాడను, బయటికి వెళ్ళను, ఇలానే ఉంటాను అనేది చాలా రాంగ్ ఒపీనియన్. మనం కష్టకాలంలో ఎంత కష్ట అయితే ఎంత కష్టపడతామో, ఎంత తెలివితేటలు వాడతామో, ఎంత కొత్త కొత్త ఐడియాస్తో ముందుకు వస్తామో, అది మన మంచి సమయంలో మనల్ని కాపాడుతుంది. మూడు పువ్వులు ఆరు కాయలు, అలాంటి ఫలితం వస్తుంది మంచి టైంలో. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడు మీరు నిరుత్సాహపడకూడదు. ఇప్పుడు కొంతమంది నేను జీవితాలు చూశాను, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి బాగాలేదండి అని కుమిలిపోతూ ఉంటారు. సడన్గా పరివర్తన యోగం అనేది యాక్టివేట్ అయిపోయి ఒకటేసారి కట్టలు కట్టలు డబ్బులు సంపాదిస్తారు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, టైం బాగున్నప్పుడు కుమిలిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. టైం బాగాలేనప్పుడు ఎవడైతే ఎదురు తిరుగుతాడో వాడే మగవాడు. కష్టకాలంలో బాగా పనిచేసే వాడికే మంచి టైంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రాశి ఫలాలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు కష్టపడడం మానేయకండి, కష్టపడుతూ ఉండండి. రాశి ఫలాలు అనేవి జాతక శాస్త్రం అనేది డైరెక్షన్ చూపడానికి, నువ్వు ఎంత కష్టపడాలి, ఎంత విజ్ఞతతో ఆలోచించాలి అనేది నీకు ఉండాలి. ఆ లౌక్యం నీకు ఎప్పుడు ఉండాలి. ఈ జాతక శాస్త్రం ఏంటంటే హోప్ ఇవ్వడం మనిషికి. హోప్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మీరు ఒక మనిషికి అన్నీ ఇవ్వండి, హోప్ ఇవ్వద్దు, చాలా మనిషి చచ్చిపోతాడు. చుట్టుపక్కల ఎంత ఎవరున్నా కూడా హోప్ ఇవ్వాలి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా వాడికి హోప్ ఇవ్వాలి. Failure is not a person, failure is an event. అంటే ఒక మనిషి ఫెయిల్ అవ్వడంటే ఒక ఈవెంట్ ఫెయిల్ అవుతుంది, రేపు ఆ మనిషికే మళ్ళీ సక్సెస్ వస్తుంది. సో ఈ రాశి ఫలాలు చెప్పడానికి ఉద్దేశమే అది. This is just and direction. మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. రాశి ఫలాలు వినండి, అర్థం చేసుకోండి, ఆ డైరెక్షన్లో వెళ్ళండి, కష్టపడండి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు చూశాడు. పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు, తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది. సో అర్థం చేసుకోవాలి, ముందు ఎవరికైనా కష్టకాలం వస్తుంది, నిలబెట్టుకోవాలి మనల్ని మనం. ఆ టైంలో ఎలా చెప్పాలంటే పేషెన్స్ ఉండాలి, ఓర్పు ఉండాలి, కూల్గా ఉండాలి. ఫస్ట్ మెయిన్ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి నా బ్యాడ్ టైం నడుస్తుంది అని. యాక్సెప్ట్ చేసి డబల్ ట్రిపుల్ కష్టపడాలి. అదే సక్సెస్ఫుల్ పర్సన్ లక్షణం. సో ఇదండి. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.